మళ్ళీ ఇటు కాళ్ళు ఇలా తిప్పండి. మళ్ళా పైకి చూడాలి. Okay, relax. ఇది త్రికోణాసనం.
తెలుసా మీరు అందరూ ప్రతి సంవత్సరం వస్తున్నారు కదా. ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది జరుగుతుంది. మనం ఈ సమ్మర్ క్యాంప్లో భాగంగా ఉదయం ఎనిమిది గంటల రోజుకు సార్ చెప్తారు కథలు. తెలుసా సార్ పేరు? సార్ చెప్తారు, కథలు చెప్తారు మీకు. సార్ బుక్స్ ఇస్తే ఆ బుక్స్ చూసుకొని ఆ బుక్లో ఉన్నవి మీరు చదువుకోవాలి, కథలు చదువుకోవచ్చు. వరకు మీ విరామం పది నిమిషాలు విరామం అంటే మీరు బ్రేక్ అనమాట. తెలుసు కదా బ్రేక్, మీకు స్కూల్లో ఉంటుంది కదా బ్రేక్. ఓకే, తర్వాత ten ten to ten thirty వరకు పుస్తక సమీక్ష. తర్వాత మీరు ఆ కథలోని నీతి ఒక కాగితం మీద రాసి మాకు ఇవ్వాలి, సరేనా? మీకు లాస్ట్ రోజున మీరు నేర్చుకున్నటువంటి నీతి మీద మేము ఎగ్జామ్ చేత బహుమతులు ఇప్పిస్తాం. సార్ కూడా వాడికి ఒకటి చెప్పాను, చెప్తే అల్లు శ్రీనివాస్ సహాయం తీసుకోవడం జరుగుతుంది. ఈ నలభై రోజు ఈ వారం సమ్మర్ క్యాంప్ జరిగే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నీ కూడా మా సహకారం అందిస్తూ.
పురస్కరించుకుని భీమవరం ఒకటో పట్టణంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ ప్రథమ శ్రేణి శాఖా గ్రంథాలయంలో మరి ఏదైతే మరి సెలవుల్లో విద్యార్థులు వేరే దాన్ని ఆటపాటల మీదే కాకుండా మరి విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం ఇక్కడ ఈ లైబ్రరీలో వేసవి విజ్ఞాన కేంద్రం అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా శిక్షణా తరగతులు మీకు కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కథలు, అలాగే కథలు చెప్పి మళ్ళీ వాళ్ళ నుంచి మళ్ళా సమాధానాలు తీసుకుంటాం. పుస్తకాలు, ముఖ్యంగా పుస్తక పఠనం అనేది ఇప్పుడు ప్రధానంగా చాలా వరకు తగ్గిపోయింది కాబట్టి మీ ద్వారా ఈ పుస్తక పఠనాన్ని పెంపొందించడానికి ముఖ్యంగా ఈ తరగతులు అనేవి పనిచేస్తాయి. ప్రధానంగా రోజు కూడా ఎనిమిదిన్నర దగ్గర నుంచి పదకొండు గంటల వరకు ఇక్కడ మీకు ఈ శిక్షణా తరగతులు ఉన్నాయి. ప్రతిరోజు కూడా తల్లిదండ్రులు తమ పిల్లలను పంపించి మరి ఎక్కువ టైంని ఈ దీని మీద కేంద్రీకరించి ఇలాగే క్లాసులు అనేది నలభై రోజుల పాటు జరుగుతుంది. మరి ఈరోజు ప్రారంభమైనటువంటి క్లాసులు ప్రధానంగా ఇక్కడ భీమవరం పట్టణంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు అలాగే స్పాన్సర్లు కూడా వీళ్ళకి ఎంకరేజ్ చేయడానికి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో మనం కూడా శ్రద్ధ కనిపెట్టి వారి చేత ఈ పుస్తకాలు అనేది చదివించడం జరుగుతుంది. ఇక్కడ డ్రాయింగు, అలాగే స్పోకెన్ ఇంగ్లీషు, అలాగే తెలుగు మీద సాహిత్యం మీద కూడా వాళ్ళకి కథలు అవి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ కలికొండల గోపాల శర్మ గారు, అలాగే అల్లూరు నరసింహరాజు గారు, ఏదైతే రిటైర్డ్ అయినటువంటి ఒంటి వెంకటేశ్వరరావు గారు, చాన్ భాష, అలాగే గ్రంథి కుమార్ వెంకటేశ్వర ప్రసాద్ గారు, వీళ్ళందరూ సహకారంతో ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద కానీ వారికి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ లైబ్రరీకి సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. అలాగే రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగులు కానీ అలాగే అధ్యాపకులు కానీ ఇక్కడికి వచ్చి ఒక క్లాస్ కూడా చెప్పొచ్చు పిల్లలకి. ఎందుకంటే విజ్ఞానం అనేది అందరికీ పంచవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి మరి ఈ సమ్మర్ క్యాంప్ నలభై రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా వారికి ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని పిల్లలకి అందజేయవలసిందని చెప్పి ఏదైతే మన జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి పుస్తక పఠనం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి భీమవరం పట్టణంలో ఉన్నటువంటి మేధావులు కానీ రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగులు, మాస్టర్లు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఒక్కొక్క ప్రతి ఒక్కరిని కూడా కోరుకున్నాను.
ప్రతి సంవత్సరం వేసవి శిక్షణా శిబిరం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ వైఎస్ఆర్ ప్రథమ శాఖ గ్రంథాలయం భీమవరంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గ్రంథాలయాలు విజ్ఞానపు వాకిళ్ళు, జ్ఞాన భాండాగారాలు, ఎన్నో ఆలోచనలు పురుడు పోసే విజ్ఞాన ఘనులు. అటువంటి గ్రంథాలయ గ్రంథాలయాల్లో కూర్చున్నాము అంటే ఎంతోమంది ప్రాచీన గ్రంథకర్తల యొక్క సమక్షంలో కూర్చున్నట్లే. మనం ఏ పుస్తకం చదివినా ఆ కవితో పరిచయం ఉన్నట్లే ఉంటుంది, ఆ అతనితో మా సంభాషిస్తున్నట్లే ఉంటుంది. కాబట్టి గ్రంథ పఠనం ఈనాడు కొరవడింది. ఆ గ్రంథాలు నేర్చు ఆ గ్రంథ పఠనం నేర్చుకోవాల్సిందిగా అందరికీ కోరుతూ, అలాగే.
ప్రతి అంశాన్ని జాగ్రత్తగా విని బుక్స్ ఎలా చదువుకోవాలి, పుస్తకాలు చదువుతూ అన్నది మరీ ముఖ్యమైన విషయం అది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకి సెల్ ఫోన్లు, టీవీలు వచ్చిన తర్వాత చదువుతూ అన్నది మనం తగ్గించేసాం. కాబట్టి మనంతా బుక్ చదువుకోవడము, అలాగే మన చుట్టూ ఏం జరుగుతుంది అన్నది కూడా తెలుసుకోవాలి. ఇదే మన ఈ టైంలో తెలుసుకుంటే తెలుస్తుంది. నేను ఎప్పుడంటే నేను బ్యాంకులో రిటైర్ అయ్యాను. బ్యాంక్ అంటే ఏంటి, బ్యాంకులో డబ్బులు ఎలా దాచుకోవాలి, ఎలా తీసుకోవాలి, బ్యాంక్ నుంచి ఎలా అప్పు తీసుకోవాలి, ఇలా ఇటువంటి విషయాలు కూడా మీకు తెలియాలి. అన్నీ కూడా ఈ ఈ వయసు తెలిస్తేనే భవిష్యత్తులో దాన్ని ఉపయోగపడుతుంది అందరికీ కూడా. ఇటువంటి ప్రోగ్రాంలు మీరు సద్వినియోగపరచుకుని ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్ని కూడా, మీ స్నేహితులు కూడా ఇక్కడ పిలిచి మరింతమంది వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని చెప్పి.
నలుగురు పిల్లలందరూ పాల్గొని ఈ నలభై రోజులు వేస్ట్ చేయకుండా శుభ్రంగా అన్నీ నేర్చుకుని మీ అందరూ ఉత్తీర్ణులు అవ్వాలని కోరుకుంటున్నాను.
తను పిల్లలకి ఏమైనా కావాల్సి వస్తే అవి మేము సబ్మిట్ చేస్తాం. మాకు ఎలా ఉండేదంటే, మేము చదువుకునేటప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండు నుండి కూడా ప్రతి నెల ఫీజు కట్టి చదువుకునేవాళ్ళం హై స్కూల్స్లో. మీకు అది లేదు. మీకు అనేకమైనటువంటి సుఖాలు వచ్చినాయి ఇప్పుడు. ఈ సుఖాలు ఆనాడు లేవు. అప్పుడు మామూలుగా కూలీ రూపాయి అంటే పెద్దవాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ మీకు వచ్చేస్తుంది. అంటే పెద్దవాళ్ళకి చెప్ప కూడా మీరు చిన్నపిల్లల విషయాలు చెప్పొచ్చు అన్నమాట. తీసుకుంటాం లేదు. అందుచేత మీరు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పేటువంటిది వేసవి శిక్షణా శిబిరాలు మెయింటైన్ చేస్తూ చక్కగా ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
వెంకటేశ్వరరావు.
కన్న తల్లి మనసు నష్టపెట్టబోకు. ఆ.